డిసెంబర్ 13 విక్టరీ వెంకటేష్ గారి బర్త్డే సందర్భంగా ఎంతో మంది ప్రముఖులు ఆయన్ని విష్ చేస్తుండగా, దర్శకుడు అనిల్ రావిపూడి మాత్రం తనదైన స్టైల్లో వెంకటేష్ గారిని విష్ చేస్తూ ఓ వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియోలో మనశంకర వరప్రసాద్ గారు మూవీ టీంతో వెంకటేష్ గారి ఫేమస్ డైలాగ్ అయిన "Any time, any centre, single hand, Victory Venkatesh, happy birthday Victory Venkatesh" అంటూ ఎంతో గ్రాండ్గా విషెస్ చెప్పారు అనిల్ రావిపూడి. 30 సెకండ్ టైం స్పేస్లో ఉన్న ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక విక్టరీ వెంకటేష్ గారు అనిల్ రావిపూడి దర్శకత్వంలో చిరంజీవి హీరోగా చేస్తున్న మనశంకర వరప్రసాద్ గారు మూవీలో స్పెషల్ రోల్ చేయబోతున్న విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ మూవీ సంక్రాంతి పండుగ కానుకగా జనవరి 12న మన ముందుకు రాబోతుంది. ఈ మూవీ యొక్క రిలీజ్ డేట్ను ఇటీవలే అనౌన్స్ చేశారు మూవీ మేకర్స్. మెగాస్టార్ చిరంజీవి మరియు విక్టరీ వెంకటేష్ కాంబినేషన్లో వస్తున్న ఈ మూవీ కోసం ఇటు మెగా ఫ్యాన్స్ మరియు అటు విక్టరీ ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు.